ఇవి ఉండ్రాళ్ళు పోహా అండి. చూడండి ఎంత బాగుందో చూస్తానికి. అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినవచ్చు. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉండ్రాళ్ళు పోహా తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు స్పెషల్ ఉండ్రాళ్ళ పోహా తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. ఉండ్రాళ్ళు ఒక బౌల్ తీసుకున్నాను. ఇవన్నీ చిన్నగా పీసెస్ కట్ చేయాలి. కొంచెం లావుగా ఉన్నాయి కదా, పీసెస్ కట్ చేయాలి. అలాగే కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి ఒక 10, ఉల్లిగడ్డ ఒకటి సన్నగా కట్ చేసుకున్నది పొడుగ్గా, టమాటోలు 2 సన్నగా కట్ చేసుకున్నవి, కొంచెం కస్తూరి మేతి, కొంచెం కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్, పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్. ఇందులో పెసరపప్పు కూడా వేయొచ్చండి, నేను స్కిప్ చేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుందాము. అందులో నేను ఆయిల్కి బదులు నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనము ఆనియన్స్ వేద్దాము. వేసి మంచిగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా కలియ పెడుతూ ఉందాము. ఆనియన్ కొంచెం మగ్గినట్టు అయినాయి కదా, ఇప్పుడు పోపు గింజలు వేద్దాము. ఈ పోపు గింజలు కూడా కొంచెం వేగేంత వరకు ఇలా ఒక 1 మినిట్ ఇలాగే కలియ పెట్టుకుందాం. పోపు గింజలు కూడా మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు మనము ఈ అల్లం ఎల్లిపాయ పేస్టు వేద్దాం. వేసి మంచిగా కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఇలాగా కలియ పెడుతూ ఉందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయటం వల్ల ఈ పోహాకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనము ఈ టమాటోలు కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేద్దాం. అలాగే ఈ పచ్చిమిర్చి కూడా వేద్దాం. మొత్తము బాగా మగ్గించుకుందాం. ఇలాగా మగ్గే వరకు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మంచిగా మగ్గనిద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, మంచిగా మగ్గుతున్నాయి కదా. కరివేపాకు, కస్తూరి మేతి కూడా వేద్దాం. కస్తూరి మేతి కూడా మంచిగా వేగుతూ ఉన్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలాగే వేగితేనే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని కస్తూరి మేతి కూడా వేసి మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టేసేసి మగ్గనిద్దాము. చూడండి, ఆనియను, పచ్చిమిర్చి, టమాటో మొత్తం మంచిగా మగ్గినాయి కదా.
ఇప్పుడు ధనియాల పౌడర్, జీలకర్ర పౌడరు, తగినంత సాల్ట్ ఇది కూడా వేసి మొత్తం కలియపెడదాము. మంచిగా ఈ ఆనియన్కి, టమాటోస్కి, పచ్చిమిర్చికి మంచిగా ఉప్పు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ మంచిగా పడుతుంది. పట్టి మంచిగా టేస్ట్ వస్తుంది. అలాగే ఈ కొత్తిమీర, పుదీనా కూడా వేసేద్దాము. వేసి మంచిగా ఇది కూడా ఒక 1 మినిట్ మగ్గనిద్దాము. మగ్గేటప్పుడు కొంచెం పసుపు కూడా వేద్దాం. ఇట్లా ఒక 1 మినిట్ కలియ పెట్టుకుంటూ ఉందాం. ఇలా మంచిగా కలియ పెట్టుకున్నాం కదా, కొంచెం ఒక 2 చిటికీలంతా ఒట్టి కారం కూడా వేద్దాము, రెడ్డి కారం. ఈ రెడ్డి కారంతో చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి కారం సరిపోతుంది. ఒక 2 చిటికలంతా వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనము లాస్ట్లో ఈ ఉండ్రాలు కట్ చేసుకున్నవి వేద్దాము. వేసి మొత్తం ఇలాగా కలియ పెడదాము. చూడండి, మొత్తం ఉండ్రాళ్ళు ముక్కలు మొత్తం వేసి కలియ పెట్టాము కదా. ఇంతేనండి, ఉండ్రాళ్ళ పోహ రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెము కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇవి స్నాక్స్, ఈవినింగ్ టైం స్నాక్స్గా కూడా తినవచ్చు. అలాగే మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్గా కూడా తినవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఉండ్రాళ్ళు డైరెక్ట్గా తినలేని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిగా టేస్ట్గా కూడా బాగుంటుంది, తింటారు మంచిగా. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.